సోమవారం ఉదయం తిరుమల శ్రీవారిని ఏపీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు దర్శించుకున్నారు రాష్ట్రం సుభిక్షంగా ఉండేలా చూడాలని ప్రజలు సుఖశాంతులతో ఉండేలా దీవించాలని కోరుకున్నారని పార్టీలకు అతీతంగా కలిసికట్టుగా కృషి చేసి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయాలని కోరుకున్నారని పద్నాలుగు వేల పంచాయతీలలో పార్టీలకు అతీతంగా ఉగాది పండుగ జరుపుకోవాలని కోరుతున్నారని అయ్యన్న పాత్రుడు పేర్కొన్నారు ఈరోజు స్వామివారి దర్శనం కోసం ప్రత్యేకంగా రావడం జరిగింది స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది చాలా ఆనందంగా నేను స్వామివారిని కోరుకున్నది ఏంటంటే నష్టపోయినటువంటి రాష్ట్రాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలని కాపాడవలసిన బాధ్యత వెంకటేశ్వర స్వామికి ఉంది వారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని చెప్పి నేను వారిని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది అలాగే ఈవేళ ఈ ప్రాంగణంలో పవిత్రమైన ప్రాంగణంలో నుంచి మాట్లాడుతున్నాను నేను మీ ద్వారా యాజ్ ఎ స్పీకర్గా రాష్ట్ర స్పీకర్గా ప్రజలకు కూడా మెసేజ్ ఇస్తున్నాను ఇవాళ ఆ మెసేజ్ ఏంటంటే ఇలా ఆంధ్ర రాష్ట్రం ఏ విధంగా నష్టపోయిందో మీకు తెలుసు విభజించ టైంలో కానివ్వండి రాస్తే గత ఐదు సంవత్సరాలు కానివ్వండి పెద్ద నష్టం జరిగింది మళ్ళీ భగవంతు దయ్య వల్ల ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకునే అవకాశం మనకు వచ్చింది అంతే ప్రజలందరినీ కోరిదండి పార్టీలతో సంబంధం అన్ని పార్టీలు కలిపి మన రాష్ట్రం ఇది అందరూ అందరితో కలిసి ఒకటే రాష్ట్రం పార్టీలు వీరవచ్చు కానీ రాష్ట్రాన్ని కాపాడవలసిన బాధ్యత ఆమె మన మీద ఉంది కాబట్టి అన్ని పార్టీ వాళ్ళు కూడా ఈ ఐదు రాష్ట్రాలు పార్టీని దృష్టిలో పెట్టుకోకుండా ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేసుకోవడం కోసం ఆంధ్ర ప్రజల తాలూకు భవిష్యత్తును బాగు చేసుకోవడం కోసం మనం అందరం ప్రయత్నించేయాల్సిన అవసరం ఉంది అది అందరం కలిసి పార్టీలకు అతీతంగా ఆంధ్ర రాష్ట్రమే అభివృద్ధి మన చేయంగా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సుతో మన రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం దానికి మీరు అందరూ అన్ని పార్టీల వాళ్ళు నాయకులకు సహకరించాల్సిన అవసరం అని చెప్పి మనం చేస్తూ అలాగే మీ ప్రెస్ వారు కూడా అన్ని పాజిటివ్గా ఆలోచించి మాకు సలహాలు ఇచ్చి ముందుకు నడిపించి ఈ రాష్ట్రాన్ని బాగు చేసి చక్కటి అవకాశం నాకు కల్పించమని చెప్పి మీ ప్రెస్ వాళ్ళు అందరూ కూడా కోరుకుంటున్నాం శ్రీవారి కళ్యాణం బాగుందండి శ్రీవారి కళ్యాణం ఎక్కడైనా బాగా జరుగుతుంది మన మనసులో శుభ్రంగా ఉండి ఆనందంగా ఉండి దేవుడి కళ్యాణం చెయ్యాలని అందరూ ఆశిస్తే ఎక్కడైనా బాగా జరుగుతుంది దాంట్లో దేవుడికి పార్టీలు ఏంటి మనకి పార్టీలు ఉన్నాయి కానీ ఇంకో మెసేజ్ చూసుకున్నానండి ఉగాది వస్తుంది మనకి రేపు అమావాస మరసటి రోజు ఉగాది తెలుగువారికి ఉగాది పండుగ తెలుగువారి పండుగ పవిత్రమైన పండగ కానీ గత ఐదు సంవత్సరాలు ఉగాది పండుగ ఎక్కడ చెయ్యలేదు అంతే మీ ద్వారా పిలిపిస్తున్న ఆంధ్ర రాష్ట్రంలో సుమారు పద్నాలుగు వేల పంచాయతీలు ఉన్నాయి పద్నాలుగు వేల పంచాయతీలో పార్టీలు అత్యధికంగా అందరూ కలిసి ఉగాది పూజ చేయండి శ్రావణ పంచాంగం చేయండి అందరినీ కూర్చోబెట్టి ఉగాది పచ్చడిచ్చి అందరినీ ఆశీర్వదించండి తప్పనిసరిగా ప్రతి గ్రామంలో కూడా ఉగాది వేడుకలు జరగాలని చెప్పి మీ ద్వారా అందరినీ కోరుకుంటున్నారు